Hi hello friends, welcome back to village cooking Dan with Reddy channel. ఈరోజు నేను పక్క మా పల్లెటూరు భాషలో ఫ్రెష్ జున్ను పాలతో జున్ను ఎలా చేసుకోవాలో ఆవు పాలతో చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ మా ఆవు డెలివరీ అయింది. అంటే మా పక్క పల్లెటూరు భాషలో ఆవు ఈనింది అంటాము. దూడ కూడా వాళ్ళ అమ్మలాగానే ఉంది. ఆడదూడ అంటే ప్యాయ దూడ అంటాం మా పక్క పల్లెటూరు భాషలో ఆడదూడనైతే. అదే మగదూడ అయితే కోడి దూడ అంటాము. ఇప్పుడు ఫస్ట్ డే పాలన్నీ జున్ను పాలు పుట్టలో పోయేస్తామన్నమాట. సెకండ్ డే వచ్చి మేము జున్ను తినాలనుకుంటే చేసుకొని తింటాం. కొంతమంది ఫస్ట్ డే కూడా తింటారు, టేస్ట్ బాగుంటుంది. కానీ మేము ఫస్ట్ డే పుట్టలో పోస్తామన్నమాట. అది ఏమో తెలియదు, ముందుటి నుంచి మా మమ్మీ వాళ్ళు అలానే చేస్తారు. చూడండి, అది చిన్న దూడ కదా, పాలు తాగలేదని చెప్పి మా నాన్న పట్టిస్తున్నాడు. ఇక్కడ చూడండి, మా డాడీ మా మమ్మీ కలిపి పాలు పిండుతున్నారు. ఇప్పుడు ఫ్రెష్గా పిండి అవి పాలు వచ్చి జున్ను చేస్తాము. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది, జున్ను అయిపోతుంది. మన పాలు మరిగినట్లే ఎదుగుని అంతే ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. 3 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చింది, పులస పులసగా. ఇప్పుడు ఇది బాగా మనం ఒక క్లాత్ ఉంటుంది కదా, మెత్తటి పల్సటి క్లాత్, ఓని కానీ అట్లా ఏదో ఒకటి చిన్ని ఉంటారు కదా, అది పల్సగా ఉండే దాంట్లోకి వేసుకునేసి బాగా పిండుకునేసేయాలి. ఆ ఎక్స్ట్రా వాటర్ అంతా వెళ్ళిపోతే టేస్ట్ చాలా బాగుంటుంది జున్ను. కొంతమంది మిరియాలు దంచి వేస్తూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ మారిపోతుందని చెప్పి మేము వేయలేదు, మాకు ఇలానే ఇష్టము. మాకు జున్ను పాలు బాగా మా ఆవులే ఈనుతుంటాయి, కానీ మేము పెద్దగా తినమన్నమాట, అవాయిడ్ చేస్తుంటాం. చాలామంది ఇష్టంగా కొనుక్కొని తింటుంటారు. మేము కూడా చెన్నైలో చూస్తూ ఉంటాం, చాలామంది ఇష్టంగా కొనుక్కొని తింటుంటారు. మాకుండి కూడా మేము తినము అనమాట. ఇది కూడా మీ వీడియో కోసం అని చెప్పి చేసి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకోసం చూపిస్తున్నాను కాబట్టి అందరూ లైక్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు. 19% సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చూస్తుంటే, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వచ్చి 87% అట్లా ఉన్నారు. అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, మాలాంటి చిన్న ఛానల్ వాళ్ళకి. అలాగా బాగా వాటర్ అంతా పిండుకునేయాలి. ఎందుకంటే అలా పిండడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అది వేడిగా ఉంటుంది, అలానే పిండేయకండి. మీరు అలా పిండుకోలేరు అనుకుంటే కొన్ని సన్నీళ్ళల్లో పెట్టి మళ్ళీ అయినా పిండుకోవచ్చు. అలా పిండితే టేస్ట్ పోతుందని చెప్పి మా మమ్మీ కొంచెంసేపు వదిలేసి తర్వాత పిండిని చూడండి, ముద్దలాగా వచ్చింది. ఇప్పుడు ఇందులో మీరు పొడి చేసి బెల్లమైనా వేసుకోవచ్చు, లేదా చక్కెర అయినా వేసుకోవచ్చు. మేమైతే చక్కెర వేస్తున్నాము, బెల్లం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చక్కెర వేసి బాగా పొడిలాగా చేసుకున్నాం. బాగా మిక్స్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనే బెల్లం వేస్తే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. హెల్త్కి కూడా చాలా మంచిది బెల్లం వేసుకుంటే. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకునేసి మనం సర్వ్ చేసుకొని తినడమే. యమ్మీ యమ్మీ జున్ను Recipe రెడీ అయిపోయింది చూడండి. మీలో ఎవరైనా తిన్నారా? తినింటే టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. తినే కన్నా అంటే ఎప్పుడు చేయని వాళ్ళు అయితే ఇలా మేము ఈజీగా సింపుల్గా చెప్పినాం కదా, ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనం పీసెస్ పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కేక్ లాగా అలాగా మా బాబుకి పెడుతుంది మా బొబ్బి కొంచెం, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా, ఎప్పుడు ట్రై చేయకన్నా అంటే. ఒకవేళ తినింటే టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, జెన్యూన్గా కామెంట్ చేయండి. మన వీడియోస్ అందరూ చూసి వెళ్ళిపోకుండా లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా యమ్మీ యమ్మీ జున్ను Recipe రెడీ అయిపోయింది. సింపుల్ అండ్ ఈజీగా. మీరు ఇలానే చేసుకుంటారా లేదంటే వేరేలా చేసుకుంటారా కూడా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మా దూడ పడుకొని ఉంది. మా మమ్మీ వాళ్ళు ఇప్పుడు పాలు పిండుతున్నారు. ఆ పాలు పిండేసి కొద్దిగా పొదిగాపు ఉంది, దానికోసం ఐస్ గడ్డలు పెడుతున్నారు. మీలో కూడా ఎవరికైనా ఆవులు ఉంటే పొదిగాపు వచ్చింటే కన్నా ఇలా చేయండి, తగ్గుతుంది. ఇంకా ఏదో నిమ్మకాయ తెల్లాము అవంతా పూస్తుంటారు, అలా పూస్తే ఆవుకి ఇది ఎఫెక్ట్ ఇస్తుందని చెప్పి మా మమ్మీ వాళ్ళు న్యాచురల్గా ఇలానే చేస్తున్నారు. ఇలా పెడితే తగ్గుతుందంట, పాలు కూడా తగ్గిపోతాయంట అవి అంతా పొదిగాపు ఉంటే. చూడండి ఫ్రెండ్స్, మా బాబు నిన్న పుట్టిన దూడితో ఎలా ఆడుకుంటున్నాడు. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకోండి. Okay bye.